నా కొడుక రంజితు నేను పోతా ఉన్నా, నేనెళ్ళిపోతా ఉన్నా. కోడల గాయత్రి నేను పోతా ఉన్నా, మామాను పోతా ఉన్నా. మీ చేతి అన్నము బాకీ లేదు బిడ్డ అల్లల్లానే రల్లా. అయ్యో నా మనవాడా నేను పోతా ఉన్నా, మనవాడా హర్షితు, మనవాడా అన్వితు నేను పోతా ఉన్నా, తాను పోతా ఉన్నా. మీరు పుట్టినాడు నా కొడుకు పిల్లలని అల్లల్లానే రల్లా. నా కొడుకు పిల్లలని సంకారెత్తుకొని నేను సంబరపడ్డా బిడ్డ. నా కొడుక అబ్బాసు నేను పోతా ఉన్నా, తండ్రిని పోతా ఉన్నా. ఊరి కొడుక అబ్బాసు మీ అవ్వ లచ్చ ఉంటాందిరా కొడుక. ఒక్కనాడు మీ అవ్వని మీరు ఓటంటారు కొడుకు. నా కొడుకుండ పోడు గాడు కచ్చి ఓ నాదా మొగిలయ్యా, నన్ను కొడుకులు తిడతారు, కొడుకులు మాటలు అంటారు, కోడళ్ళు కుడిపించి పెడతారు రాని మీ అవ్వలచ్చవ కూడికి పడతారా కొడుక. అవన మాటను కుర్రి కూడలా గాయత్రి, కూడలా నాగరాణి, మీ కన్న తల్లి ఎక్కువ రాలేదు, మీ అత్త తక్కువ రాలేదు బిడ్డో. మీరు బుక్కడన్నో మీ అత్తకు పెడితే మీరు కన్న పిల్లలు ఎత్తుకొని మీ ఇంటి ముంగట కుక్క కావాలుంటది, పిల్లి కావాలుంటది బిడ్డ. కానీ నా బాగి తీరుతుంది, మీ మామనెళ్ళిపోతానా? అయ్యో మనవడా, మనవడా శ్రీ అంశు, మనవడా శ్రీ అంశు, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా. బాబా గారి దేవుడు పాపి కొంటావాయే అల్లల్లానే రల్లా. దోసగారి దేవుడు దోసి కొంటావాయే అల్లల్లానే రల్లా. శివుడు చెట్టు పెట్టినాడు యముడు కాయ కోసే అల్లల్లనే రల్లా. ఏముడు కాయ వయ్యంగా ఎవ్వారడ్డం లేరు అల్లల్లానే రల్లా. పూలేమో కోసినాడ పూజ కందినాడ ఏడిగా మొగిలన్నా. ఈ మొగిలన్న పేరు వీనా మరి భార్య, ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, ముగ్గురు మనవలు కలిసి తింటూ ఉంట తాగుతూ ఉంటదని ఇవాళ మరి ఇవాళ ఈ రోజున మరి సత్తమ్మ పేరు వీణా జ్ఞాపకార్థం చేసిరు. మరి కొడుకులు కోడళ్ళు భార్య కలిసి ఈ సుభాషల మర కొడుకులు బిడ్డ ఎత్తుకొని ఊళ్ళో చిన్నగా దగ్గర సాది పెద్ద చేస్తా అంటే ఆ పిల్లలు అప్పటి వరకు ఐదేళ్ళ పిల్లలు వేరు. అమ్మా ఇద్దరు పిల్లలమ్మా ఇద్దరు పిల్లలమ్మా ఇద్దరు పిల్లల మరి శ్రీమంత మరి శ్రీవల్లిదేవి ఆటలు ఆడుకుంటా ఉన్నారాడా. అమ్మ అట్లా కొన్ని రోజులమ్మా రాడా. ఆ రోజులు గడుతున్న పిల్లలు ఆటలు మారి కాడా డొలక నచ్చుకు అప్పటికి ఇప్పటికి అంటారు.
మరి ఆ
ఆ బిడ్డ శ్రీవల్లిదేవి ఆ కొడుకు
అయ్యారు మీ అది మల్కాన్ని అడగదు. మరి ఆనాడు మాత్రం పిల్లలు పెరిగి పెద్ద వెళ్తారు కదా, వాళ్ళ సంగతి ఎక్కడ ఉండని. ఇక ఆ ఊరు లోపల కులాన మాదిగొల్ల పోసానివా. పెద్ద కొడుకు దుర్గడు, చిన్న కొడుకు మైసాడు. పెద్ద కొడుకు ఏమో దుర్గడు, చిన్న కొడుకు మైసాడు.
ఇస్తాడు.
అది ఇద్దరు కొడుకులు కానీ ఆ తల్లికి అన్నం పెడతలేరు. ఊరేళ్ళ రాజు దగ్గర పోయి నా కొడుకులు పిలిపించి నాకు అన్నం పెట్టించినాడు కానీ ఇక మాది వల్ల పోతానివా. ఇక అమ్మవారు బయలుదేరమ్మ. మాది వల్ల పోతాను తల్లి బయలు వెళ్ళే. మాది వల్ల పోతాను అరవై ఏళ్ళ గెట్టు,
కట్టేది
అరవై ఏళ్ళ గెట్టు, డెబ్బై ఏళ్ళకు తట్టు,
అరవై ఏళ్ళకి డెబ్బై ఏళ్ళకు తట్టు,
ఒక కట్టాట అవ్వ ఆమె కాట ఒక కట్టాటి.
అరవై ఏళ్ళ గెట్టు, డెబ్బై ఏళ్ళకు తట్టు.
అరవై ఏళ్ళకు ఏళ్ళు డెబ్బై ఏళ్ళకు తట్టు.
మెల్లంగా మెల్లంగా ఏడు కట్టాలమ్మా,
ఆ రామ రామ ఐదు రామ
మెల్లంగా మెల్లంగా ఏడు కట్టాలమ్మా.
రామల్లంగా ఏడు కట్టాలమ్మ.
మాది వల్ల పోతాని అమ్మవారు బయలుదేరే.
చిన్నంగా మెల్లంగా ఏడు కట్టదమ్మా.
చిరంగా మెల్లంగా ఏడు కత్తారమ్మా.
నడువులే ఉండే నడువులే ఉండే నడువులే ఉండే రాజుల కచీరు
నడి ఉల్లే ఉండే నడి ఉల్లే ఉండే నడి ఉల్లే ఉండే రాజుల కచేరు
కచీరు బేటికి రాని వచ్చినది
కాచేరు వేటకి రాని వచ్చినారా
కచీరు బేటికి రాని వచ్చినది.
కాచేరు వేటకి రాని వచ్చినారా
పెద్ద మొక్కినట్టు మొగ్గు తగ్గినట్టు
భగత మగ్గినట్టు భగత తగ్గినట్టు.
ఓ ఏ వాంచను నైన్ ఓ ఓ ఓ
ఏందే గంజి కుక్కునట్టు ఊగుతాను ఏందే ముసల్దానా?
ఓ బిడ్డో నేనేం చెప్పాలే కొడుకో.
సారీ మొత్తం డౌన్ అవుతుందా? లోపలికే పోతా.
ఓ ముసల్దానా, మరి దాఖలు పోకపోయినవే.
ఓ బిడ్డో నేను పిచ్చి పైసలు పట్టుకొని పరకాల అనిత మేడం హాస్పిటల్ పోయినా.
అంటే మీరు రమ్మ
ఈ హాస్పిటల్ పోయిన వాళ్ళ రాజేంద్ర ప్రసాద్ లేడు,
ఆ పరకాల రాజేంద్ర ప్రసాద్ ప్రసాద్ కాదు ప్రసాద్.
రాజేంద్ర ప్రసాద్
ప్రసాద్
కింది పాలు ఊసిపోయినా మీది పాలు ఊసిపోయినాయి. ఓ అంటే ఓ అంటే బీచ్. ఈ హాస్పిటల్ పోయినాక పుచ్చి మేడం తెల్ల బట్టలు వేసుకొని గిత్తే గిత్తే తిరుగుతుంది బిడ్డ. ఓ ఊగుడు ముసల్దాన్ ఎందుకు వచ్చినవో అని అన్నది.
ఆ
మేడం నాకు కూడా వస్తుంది, మునుపు మంచిగా ఉన్నా పది రోజులు కూడా వస్తుందని సార్ దగ్గరికి వచ్చినంటే మరి మేడం చూపించుకుంటావా సార్ చూపించుకుంటావా అన్నది.
గుంజు. ఆ
నేను సార్కే చూపించుకుంటా మేడం అని నేను ఇట్లా కూడా నిన్ను సారు నెంబర్ తీసుకుంటేనే నేను చూస్తాడు అన్నది.
ఆ
ఊక్కుంటా ఊక్కుంటా పోయి నెంబర్ తీసుకున్నా.
ఆ
లైన్లో నిలబడితే కొడుకు నేను ఊగుతాంటే లైన్ అంతా ఊగుడే.
ఆ
ఇక సార్ దగ్గర వేల మెల్ల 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 సారు ఏంది ముసల్లానంటే నాకు కూడా వచ్చింది అన్న బిడ్డ ఇట్లా
ఆ ఆ నేను మంత్రి
ఈ మంత్రి
కూడా వచ్చింది అన్న కొడుకు.
ఓ ఏడగొడతాను నా పానం పోతాను.
కట్టే కట్టేడికి వస్తుంది.
కళ్ళు లేని కట్టెలు లేవగా లేదు ఏడవాడి ఇక సారు నన్ను పెట్టి వండ వేసిండు.
పండగ
ఇటు బొర్రి తండు నన్ను అటు బొర్రి.
ఎందుకు
ఏది సారు నాకు కూడా వచ్చిందని అయితే నన్ను బొర్రిస్తాను ఏందని అన్న.
అనుకుంటున్నా.
ఆడోడు వచ్చిండు నట్టుకునే కూర్చుండు రక్తం తీసి. ఏంది బిడ్డో నాకు కూడా వచ్చిందంటే రక్తం తీస్తాను అంటే నీ రిపోర్ట్ తెలుస్తావు అన్నాడు.
ఏ రిపోర్ట్?
రిపోర్ట్ తెలుస్తావు అన్నాడు.
మూత్ర పరీక్ష రక్త పరీక్ష.
ఇక ఎప్పుడత్తా సార్ అంటే ఐదు గంటలకు వస్తాను అట్లా కూర్చోబడి కూర్చున్న బిడ్డ.
ఇక ఐదు గంటలకు రిపోర్ట్ వచ్చిన వాళ్ళ పొట్టి మీద ఓ ఊడు ముసల్లాన రా అంట.
నీ పేరే ఊరు ముసలి.
ఇక నేను నా పేరు పోసి కాదామంటే ఊగుడు ముసలు రా అని వాడు సార్ దగ్గర నన్ను చూస్తాను, రిపోర్ట్ చూస్తాను, నన్ను చూస్తాను, రిపోర్ట్ చూస్తాను. నాదేదో పెద్ద రోగమే ఉన్నదని నేను అనుకున్నా. ఏంది సార్ అని నేనన్నా. ముసల్లానా నీ గ్రూపు దెబ్బతిన్నాయి, నరాల పొంటి రక్తం నడతలేదు, నీరు నడత ఓ కొడుకుకి కట్టింది.
ఏంటి
ఇంకా ముసల్దానాడు కట్టిరా,
బర్రె అబోట్రా కట్టేదానికి ఎక్కియా.
ఇక గ్రూపులు దెబ్బ దెబ్బతిన్నాయి బిడ్డగా నడు ఇక నడుముడికి ఇంత అయింది. ఎందుకు వచ్చినావంటావు?
ఇంకా ముసల్దాని కుర్చీరా.
ఎందుకు వచ్చినా అంటే నాదో చరిత్ర పాంచ
ఏ చరిత్ర
ఓ చెప్పు తొడుతుందా మంచను.
ఏ చెప్పవమ్మా,
ఓ బిడ్డో ఈ కురిసిలే నాకు ఎక్కడ ఊపుంది వస్తుంది.
ఊరేళ్ళు రావద్దు మీరు.
ఓ బోరు నిన్ను పట్టుకుంటే నాకు ఊగుతాను, మొత్తానికి ఊగుడు పని చేయరాదు. అడ్డం మరి.
ఓ కొడుకు ఓ కొడుకు
బాబు
ఇక నాకు ఇద్దరు కొడుకులు,
ఆ నీకు ఇద్దరు కొడుకులు.
నేను పోషిగాని పిల్లని,
ఆ పోషిగా లేడా?
వాడు చచ్చిపోయి ముప్పై ఏళ్ళ మంచను. ఓ పచ్చిని ముప్పై ఏళ్ళ నా వాడు చచ్చిపోయింది, నేను పచ్చిని బిడ్డ.
ఆ
నాకు ఇద్దరు కొడుకులు,
ఇద్దరు కొడుకులా? ఈ కొడుకుల పేరు?
ఇద్దరు కొడుకు, పెద్ద కొడుకు దుర్గోడు, చిన్న కొడుకు మహేష్ గాడు.
ఆ మంచిగా మంచిగానే ఉన్నది. పెళ్లి చేసినా మరి?
ఇక నాకు అన్నం పెడతారు వాళ్ళ పిలిపి ఓ వీళ్ళు వచ్చి నేనా
అయ్యో ఇగో వీడు దుర్గడు.
వీడు వీడు చిన్న కొడుకు,
నేను దుర్గడు, వీడు నేను మైసన్ని.
ఆ
వాడు దుర్గోడు పెద్దోడు. ఇక వీళ్ళ చరిత్ర చెప్తీను.
ఆగమని అడుగుతావు. అరే నీకు ఎట్టడ బుద్ధి లేదు, నీకు ఎట్టడ జ్ఞానం లేదురా.
అయ్యా ఎందుకయ్యా?
అరే అవ్వకన్నం పెట్టారా? అవ్వ అంటే లోకంలో దేవత, అయ్య అంటే దేవుడు.
ఓ సంసార కుక్క.
అవ్వయ్య కన్నం పెట్టారా లుచ్చ బాడుకో.
అయ్యా నేను మా అమ్మకు అన్నం పెడతాను కానీ మా అమ్మ తీసుకుపోయి మా తమ్మునికి మా అన్నకు పైసలు ఇస్తాను అయ్యా.
ఆ
అట్లా వానింటికాడ పైసలు ఇచ్చినప్పుడు వాని కాడ తిండి పెట్టద్దా?
అయితే
పెద్దోడిగా పెద్దోడి గారికి చేసిన వాడు చిన్నోడికి చేసిన వాడు.
చిచ్చుబుడ్డేవారని ఓ వీడి పెళ్లి చేసిన వాడి అత్తగారు ముప్పై వేలు ఇచ్చారు.
ఆహా
వాళ్ళ ముప్పై వేలు వటికిచ్చుకొని ఇక నాకు ఇరవై గుంటలు ఉంటే వీని పది గుంటలు వీని పది గుంటలు ఇచ్చారు.
ఆహా అయ్యో భగవంత,
వాడు ముప్పై వేలు వాటికి ఇస్తే యాభై వేలు అయినా వాడు ఇరవై గుంటలు కొనుక్కు వాడికి ఎక్కువ అయింది.
మనకి అరవై ఎకరం అయింది అని పెళ్ళి ఉన్నది.
ఇక వీని పెళ్లి చేసిన,
అది వీని కూడా
వీని పెళ్లి చేస్తే ఏమైంది అంటే ఆ సంవత్సరం మమ్మల్ని అడుక్కొని సింధూర్లో చాటాడతారు, మా ఇంటికాడనే పండుకోరు వాళ్ళు.
ఉసుకేదనే
ఇక ఇక వాడి వీడి పెళ్లి చేసినాక సింగోలో కూడా ఆట ఆటోడు ఆడేసంగా చేకుతాడు అట్లుంటాడు.
ఆ ఆ
ఇక వాడిని వీని పెళ్ళి లవ్ చేసింది రాత్రి రాత్రే వాడిని పట్టుకుని పోయింది.
అయ్యో వీడు ఒక్కడే ఉన్నాడు ఎప్పుడు?
నేను ఒక్కనే ఒంటరి పచ్చినే ఉంది.
ఇక వీడి పెళ్ళం పోయినాక మా నవరాత్రుల మళ్ళా పరణ మళ్ళా మారు తీసుకొచ్చిన.
ఆ రెండు పెళ్లి
రెండో పెళ్లి చేస్తే అదేమో పక్కనోడు పట్టుకుని పోయింది.
అరే మొత్తం పడకపోయేటోళ్ళు వేస్తారా అలా నీకు?
ఇక వీడు తాగుడు అలవాటైన తాగకురా ఇట్లారా, తాగకురా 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 అంటే లంచ కొడుకు అంటాడు కదా.
అంటాడు
అమ్మా నువ్వు పిచ్చిదానివే, నువ్వు ఎడ్డిదానివే, నువ్వు తెలివి తక్కువ దానివే, బీరు తాగిన వాడు భీముని కొడుకు, సార తాగిన వాడు సాదేవుని కొడుకు, సిగరెట్ తాగిన వాడు శివుని కొడుకు,
అనివే అనివే వాడు సాదేవుని కొడుకు, వాడినాడు శివుని కొడుకు,
అందరికి ఎరికే కానీ మీరు
ఏ ఆగు, ఎవరో కాదు ఇది చెప్తానుగా.
కానీ
బరండు తాగినోడు బ్రహ్మదేవుని కొడుకు, ఏమి తాగనోడు ఎడ్డి లంచ కొడుకు అని వీడు తాగుడు అలవాటు అయిన నీ బాధ్యత నాకు ఇద్దరు కొడుకులు అన్నం పెడతలేరు.
దేవుని కొడుకు, ఈ దాగనోడు ఎడ్డి లంజ కొడుకు. అరే మీ అవ్వకు అన్నం పెట్టాలి, అవ్వ అంటే లోకంలో దేవత. అరే నీ కూడా చెప్తానా?
నేను పెడతానా నేను పెడతానా నేను పెడతానయ్యా నేను పెడతానా.
ఏది మంచిగా
అసలు నువ్వు వీడికి ఎందుకు వచ్చినావే?
మిమ్మల్ని విడిపించి బుద్ధిగా చెప్పిద్దామని వచ్చిండ్రా కొడుకాని బాధ్యత.
అవ్వా వీడు ఆయమన్నాడా వీడి కాడికి వచ్చినావా? వాడమ్మ వాయ వాడు అయ్యకే తిండి పెట్టలే, వాడు చెల్లెనున్న అన్నను వాడు ఊరెళ్ళ కొట్టిండు కాదే.
తమ్ముడు తమ్ముడు చెల్లెను
అడక తింటాడు ఊళ్ళే. వీడికి సార్ లేదు సార్ వీడి కాడికి వచ్చినా వాడే.
ఇద్దరు కవర్ వాళ్ళారా? అయితే అయ్య కన్నా పెడతలేడా?
ఛీ, మాదిగ
నా పైరలు చెప్తాను.
మాది కూడా అనబట్టే సార్.
మాది వల్ల పోసాని పోసాని
పోసాని పోసాని
మాది వల్ల పోసాని పోసాని
పోసాని
చెప్పందుకున్నది మాయమ్మ.
ఎయ్యి నాదోటి నాదోటి.
వాడు ఆయమన్నాడు వాడికి పోతా.
పక్కోళ్ళకి బాగానే వస్తానేరో మాటలు
కాదు కానీ అయ్య కన్నా పెట్టారు.
బాయిలో పడుతుందవ్వో.
లంచ కొడుకు ఎట్ట పత్తామరా పూకి పోరా తెచ్చుకొని ఇదరా.
పట్టు.
ఇప్పటికైనా మించకపోయింది ఏమి లేదు. నీ అయ్యని తీసుకొచ్చుకొని, నీ చెల్లెని తీసుకొచ్చుకొని, నీ తమ్ముని తీసుకొచ్చుకొని, మేడల్లో ఉంచుకొని రజమేలు అన్నారమ్మ రామన్నారమ్మ, రజమేలు అన్నారమ్మ రామన్నారమ్మ, మాదిగొల్ల పోసాని చెప్పందుకొని పెడిపెడి దెబ్బలు కొట్టగలరా?
నిన్ను మరి మందర చూడవమ్మా, మీ నాయన ఇంటి తీసుకెళ్తు, మీ తోడ పుట్టిన చెల్లెని ఇంటి తీసుకెళ్తు, మీ తమ్ముని ఇంటి తీసుకెత్తుకుంటే అప్పుడు రాజమేలు అన్నారే అమ్మా. నా భార్య మాటలు పట్టుకొని నా తండ్రి నిల్లగొట్టినా, నా తోడ పుట్టిన చెల్లె నిల్లగొట్టినా, నా తమ్ముని నిల్లగొట్టినా, నా భార్య దగ్గర పోయి లోకులకి ఇట్లా అంటల్లని నా ఎను తీసుకత్తుకుంటాను అనుకున్నాడే అమ్మా. భార్య వేటి కత్తడమ్మా రారా భార్య వేటి కత్తడమ్మా రారా ఇక ఉమంతరాజు చూడవే రారా రాను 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 ఉమంతరాజు బంగ్లాల ముందుకొచ్చిండమ్మా. మనకు మనకు వింజల బంగారు మేడలు ఏడు లోయలు సూర్యలో ఇలా ముందుకైనా అయ్యో బామరావే బామా బామనే శశిరేఖ, ఇక బామరావే బామా బామనే శశిరేఖ, బామా శశిరేఖ.
నాదరావే నాదా నాద ప్రాణనాదా
నా పేరేమో ఇది
ఇయ్యాలగాని ఇయ్యాల నాదా ఎందుకంట వత్తివి ఇయ్యాలగాని ఇయ్యాల ఇయ్యాలగాని ఇయ్యాల నాదా ఇయ్యాలగాని ఇయ్యాల నాదా ఎందుకంట వత్తివి ఇయ్యాలగాని ఇయ్యాల నాదా నాదా మండరిగిన మామిడోలే నాదా ప్రాణేశ్వర మండరిగిన మామిడోలే మనసి నావాయను మండలరిగిన మామిడోలే నిన్ను పాల్వాడు కొట్టినాడా పగవాడు తిట్టినా పాలువాడు కొట్టినాడా కడగల్లా మోకమైన నాదా ప్రాణేశ్వర
అమ్మో
బామా.
లక్ష్మణి
కడగల్లా మోకమైన కడిసినావాయను కడగల్లా మోకమైన ఎవరు ఏమన్నరయ్యా ఎవరు ఏమన్నరయ్యా మన కూడా తెలుపుమా ఎవరు ఏమన్నరయ్యా నాదో నాదా ప్రాణేశ్వరా
ఏమని చెప్పాలనే కత్తిరి పోయినా మాదిగోళ్ళ పోసాని పంచాయతీ చేసేందుకు అక్కడికి వచ్చింది. ఓ నాకు ఇద్దరు, నా గర్భాన్ని ఇద్దరు కొడుకులు, మైసడాట దుర్గడాట.
ఆ
అన్నం పెడతలేవేంద్రా, కన్నతల్లి అంటే దేవత, అమ్మకి అన్నం పెట్టాలా అయ్యకి అన్నం పెట్టాలని నేను బుద్ధి చెప్పిన.
ఆ
మరి నీ సాలేడవారా అని వాళ్ళు అన్నారు.
ఆ
అవు నా సాలే ఉన్నది, నేను మంచిగానే ఉన్నా అని నేనన్నా. నీ అయ్యని ఇంట్లోకి వెళ్ళగొట్టినావు, నీ తోడ పుట్టిన చెల్లెని నిలగొట్టినావు, నీ తమ్ముని నిలగొట్టినావు అని వాళ్ళు నన్ను చెప్పు అందుకు కొడితే నా ఇంట్లో మొత్తం ఆతలే వచ్చినాయి చూడే.
ఏ లంజ కొడుకు ఆతరు కాదు, వాతరు వాతరు.
వాతలు వచ్చినాయి. మా తమ్మును మా చెల్లెను మా అయ్యని తీసుకున్నంత పోదానా
ఏ
ఆగే రా
ఆ
దీంతో
ఎగురం తక్కువ నగురం పోతున్నాడు. ఇద్దరు అక్కడ ముగ్గురు అయినట.
ఆ
అలక కోడి దుకాణం పెట్టుకుంటే వచ్చిన గిరాకంత మరిగిపోయిందట.
ఆ
నీకు ఎగురం లేదు,
తీసుకెళ్తాం రా పోదా.
రాను. నువ్వు దూరం లెక్క వెళ్ళినా కానీ దుడ్డకు ఎగురం లేదు.
ఆ
కానీ బాగానే తెలివి ఉంటుంది బిడ్డకు.
నువ్వు తాడు చెట్టుకి వెళ్ళి తాడు చెట్లకి వెళ్ళినా కానీ ఈ చెట్టుకు ఎగురం లేదు.
ఇది నా
ఏ
ఇక్కడ ఆలోచన ఉందా?
నాకే ఆలోచన, మా అయ్యను మా చెల్లెని తీసుకొద్దామని నాకు అదే ఆలోచన.
మీ అయ్య మీ నా మీ నాయన మీ సెల్ల మీ తమ్ముడు ఈ చెట్టు కింద ఊరికి ఉత్తరం నంది కాంచాల మరి కొమ్మల తోడి మరి కోడి ఆమె పంగల తోడి మరి పటారుక్షము
ఆ
ఊడతోడి మరి ఊరెరుపున్నది అటువంటి ఊరు బయట చెట్టు కింద వండుకుంటాను రాట.
ఆ
అవునవునే,
ఈ రాత్రిలో రాత్రి కడగం చేత పట్టుకొని పో.
ఆ
ఇక్కడ ఉన్నట్టు ఏదుంటేనేమో మీ ప్రాణము తీస్తా. నాకు కనబడకుండా ఏ రాజ్యమన్నా ఎల్లగొట్టు రావే నా ప్రాణనాదా. ఊళ్ళకెళ్ళి ఎల్లగొడితే ఇచ్చేదికి లచ్చుకు ఏ చెట్టు కన ఊరు పెట్టుకుంటారు, ఏ బాయిలల్ల పెడతారు, పీడ వాత్తది కోడి పోతుంది నానా.
ఆయన నీకు ఇవన్నీ ఎట్లా దోస్తానే నీకు? నాకు ఒక్కరి దోస్తలే పాడువాడా?
కళ్యాణ్ మీద పోరు.
ఊళ్ళకెళ్ళి ఎల్లా కొట్టు రమన్నారామా, హలో ఊళ్ళకెళ్ళి ఎల్లా కొట్టు రమన్నారామా. ఆడది మాట్లాడితే గోడ పెట్టినట్టుంటది, మొగోడు మాట్లాడితే ఈతగమ్ముడు తడి కట్టినట్టు కూడా ఉంటదట. ఆడదాని చేతులో రమన్నారామా, కీలుబొమ్మ అయినాడు రమన్నారామా, అడుగు చేతుల పట్టినాడు రమన్నారామా.
ఇక ఏడుగల్లా వస్తాడు రమన్నారమా, ఇక తల్లి ఉండే గాడి రమన్నారమా, ఇక ఉమ్మంత రాదు రమన్నారమా.
చలో గుంజు.
నీ రకం కట్టుకు పట్టుకొని పోయి మా నాయన ప్రాణం ఇస్తా, మా చెల్లె ప్రాణం ఇస్తా, మా తమ్ముడు ప్రాణం ఇస్తా, పీడ వస్తే కోడి వస్తుంది. నేను ఇన్ని రోజులు ఎట్లా రాజ్యం వెళ్ళినా, ఎట్లా దేశం వెళ్ళినా అప్పలేక రాజ్యం వెళ్ళా అనుకున్నాడమ్మా.
ఊరవతల ఎండ జడ చూసిన కన్న తండ్రి ఉన్నాడే లావా. తండ్రిని కళ్ళ చూడబడ్డానమ్మా. ఓ అమ్మా, తోడబుట్టిన చెల్లె ఐదేళ్ళ చెల్లె అయింది.
నానా గట్లచ్చటోళ్ళు ఎవరే బాపాను అడిగిన పిల్లలు వాళ్ళెవరా కాదు బిడ్డ, నీ తోడబుట్టిన అన్నన్నాడే నానా. అన్నడ కళ్ళ చూసిన సెల్లకు ఏ సెల్లకు దుఃఖం ఆగు, ఏ సెల్లకు బాధ ఆగునమ్మా. నేను నీ కాళ్ళు మోపుతాన్నా ఓ అన్నా, నేను నీ కాళ్ళు మోపుతాను ఓ అన్నా. నేను అవ్వలేని చెల్లెనురా ఓ అన్నా. అయ్యా నేను పుట్టినడువన్ను ఓ అన్నా, నా వదచిపోయినదా ఓ అన్నా. నా అవ్వ ఎక్కడ మాటలున్నా ఓ అన్నా.
నువ్వు రావా? నువ్వు రావా?
మాటెట్ల పడితే అన్నో ఓ అన్నా. ఆ బిడ్డ పడి ఏడు ఎనిమిది తొమ్మిది పదేళ్ళ తెల్ల పన్నెండేళ్ళ జ్ఞానవంతురాలు జ్ఞానవంతుల బిడ్డనమ్మా ఓ అమ్మా. నీ కాళ్ళు మొక్కుతాను ఓ అన్నా.
ఒక్కు
సెల్లెట్ల మర్దివన్నా ఓ అన్నా. ఏడాది బొక్కనాడు రాగిట్ల పండుగ అయితే రాగిడి గడ్డ సెల్లను కాదా అన్నా.
నువ్వెందుకు వచ్చేది?
ఐదేళ్ల కొక్కనాడు కొడుకున పండుగ అయితే కొడుకును పోసే కుదురాడి బిడ్డను కాదా నేను.
ఏ రాజు రాజు
అన్నకాల మీద వాడే ఓ అమ్మా. పోతు దిల్లోల ఉరికొచ్చి అన్నకాల మీద వాడి అన్ననా ఇన్ని రోజులు మేము నాన్నో నిరుపేద వాళ్ళం అనుకున్నాము. రాజ్యము ఉన్నాడా నాన్న, దేశము ఉన్నాడా నాన్న? అన్న నన్నెట్ల పడుతుంది అయ్యను నన్ను అన్నను నన్ను ఎందుకు వెళ్ళగొట్టినవు రా? మేము లంగనమా దొంగనమా? మే తప్పు చేసినవు రాను?
అరే
నేను ఇంటాడి బిడ్డను నాన్న, వీడికి పెద్దోడివి నువ్వైనా వీడుకు చిన్నడా నాన్న, ఇంటాడి బిడ్డను నాన్న.
ఆ స్వామి వెళ్తామన్నాడే రామ రామ రామ. ఆ జైతోని కొడతామన్నాడే, జైతోని కొడతామన్నాడే రామ రామ రామ. ఏమిటో దొంగ ముండా,
అన్నయ్య
నువ్వు అన్నెవడ నీకన్నా?
అన్నాడకే
నువ్వు అన్నము కాదా, నేను చెల్లిని కాదా అన్నయ్య?
నువ్వు పుట్టినాక అవ్వని మింగినవే దొంగ ముండా.
నాను అన్నాడకే లంజ కొడుకు
నా నన్ను అన్నానకే ఓ లంచ కొడుక.
అన్న అన్నాడుకుంటే ఏమంటారా పాడుతాం.
ఏయ్ మీరు ఏమంటే ఊళ్ళో అనరాని మందంత అనరాని మాటలు అంటారు. ఇక్కడ ఉండిరా మీ ప్రాణం తీస్తా. ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా పోయి తలదాచుకోర్రి.
ఓ బాబా
ఇక ఏ శరణన్నదు నీ ప్రాణం తీసుకోమన్నాడమ్మా.
ఇక్కడ ఉన్నట్టు ఏదుంటే ఆయన నీ ప్రాణం తీస్తా, చెల్లె నీ ప్రాణం తీస్తా, తమ్ముడా నీ ప్రాణం తీస్తారా అన్నాడు. అన్న అయ్య ప్రాణం తీయకు, మేము ఎవరేమో అంటే అయ్యలేను మీ ఏ రాజ్యం నువ్వు బ్రతుకుతావు అన్నాడు. వీళ్ళ ఇద్దరు పిల్లలు ఎంబడి ఉన్నాడు తండ్రి. అయ్యో రామా
అయ్యయ్యో రామ శివ రామ నీ కరణ.
తెలియదాయే.
అయ్య రామ అయ్య రామ దేవ రామ
అయ్యో రామో అయ్యో రామ
అయ్య రామ అయ్య రామ శివుని మహిమ
తల్లి ఎటులా నోమి రాదు, బ్రహ్మ ఎటులా రాసి రాదా, బ్రహ్మ రాసిన వల్ల రాతలైన బండ చేసిన వల్ల గీతలాయే.
బ్రహ్మరాజైన రతలైన పరమసంగా గీతలాయే
బండ సొమ్ము కాదు, వేసుకుంటే పేరున్న సొమ్ము.
దాచకుంటే.